హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను టమాటా రైస్ చేస్తున్నాను. నేను ఒక్కదానే ఉన్నాను, అందుకే ఇంకా పెద్ద వంట ఎందుకని మామూలుగా టమాటా రైస్ చాలా రోజులైందని చేసుకుంటున్నాను. ఎక్కువ నేను కాలేజ్కి స్కూల్కి వెళ్ళినప్పుడు అమ్మ ఎక్కువ టమాటా రైసే నాకు పెట్టేది బాక్స్లో. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. అండ్ కొంచెం ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక రెండు టమాటాలు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో స్పెషల్ ఏంటంటే మెంతి కూర వేస్తారు. ఇందులో ఎవ్వరికీ తెలియదు, కొంతమందికి నాకు తెలిసి తెలియదు అనుకుంటా. అమ్మ ఎక్కువ ఇలా చేసేదనమాట. నేను అమ్మ దగ్గర చూసే నేర్చుకున్నాను. మెంతికూర వేస్తే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మెంతికూరతో ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. అండ్ పొడన్నం ఉంటే పొడన్నం కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎక్కువ ఇంకా అన్నమేం లేదు, లైట్గా గ్లాస్ బియ్యం తీసేసుకున్నా, దాంట్లోనే వేసేసుకొని దమ్ పెట్టుకున్నా. కానీ అన్నం చూడండి బాగా వస్తుంది. నేనైతే ఎప్పుడు మెత్తగా చెయ్యను, దానికి సరిపడా నీళ్ళు వేస్తే మనకి పర్ఫెక్ట్గా అన్నం పుల్లలు పుల్లలు వస్తుంది అన్నమాట. టమాటా కొంచెం లైట్గా మగ్గితే చాలు, ఎక్కువ మెత్తగైనా బాగుండదు. మనం చేసే టమాటా రైస్ కాబట్టి టమాటా అక్కడక్కడ కొంచెం తింటుంటే ఫ్లేవర్ వస్తే బాగుంటుంది. ఉంటే జీడిపప్పు కూడా వేయచ్చు, కానీ నేను వేయలేదన్నమాట. నాకు ఇష్టం ఉండదు ఎక్కువ, నేను అదే తింటా. అల్లం వెల్లుల్లి కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత దాంట్లో నేను ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసు టూ గ్లాసెస్ తీసుకున్నాను నీళ్ళు. ఇప్పుడు రైస్ వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. లాస్ట్లో మన మెంతికూర వేసుకొని దాన్ని కాసేపు మగ్గనిచ్చుకోవాలండి. అంతే. ఎక్కువ బ్యా బ్యాచిలర్స్ ట్రై చేయండి. బ్యాచిలర్స్ ఎవరైనా మన ఛానల్ చూస్తే ఇలా టమాటా రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం గరం మసాలా, లైట్గా కారం వేసుకోవాలి. లాస్ట్లో బియ్యము రైస్ వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఏది టేస్ట్ చేయనండి వండేటప్పుడు, పర్ఫెక్ట్గా వేసేస్తా. ఆ ఉప్పు కారం అన్నీ సమపాలలో వేసేస్తాను అన్నమాట. కుకింగ్ బాగా అలవాటు అన్నమాట. దయచేసి వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఎక్కువ జస్ట్ త్రీ మినిట్సే ఉంటుందండి, ఎక్కువ లెంత్ అయితే నేను ఏం పెట్టట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ ఎంతోమంది నాకన్నా పెద్ద పెద్ద వాళ్ళు కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి, కానీ ఏదో చిన్న విధంగా నేను కూడా ట్రై చేస్తున్నాను నాకు తెలిసిన వంటలు. సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సిస్టర్ని అనుకొని, మీ ఇంట్లో ఒక మనిషిని అనుకొని సపోర్ట్ చేయండి.
అంతేనండి, దీన్ని దమ్ పెట్టుకోవాలి. పైన మనకి రోల్ ఉంటుంది కదా దంచేది, దాన్ని పెట్టేసుకున్నా నేను, మీరు కూడా పెట్టుకోండి. టమాటా రైస్ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీరతో ఫినిష్ టచింగ్. అంతేనండి. దీన్ని ఒక టెన్ థర్టీ మినిట్స్ పెట్టుకుంటే.
ఇంతేనండి. చూడండి, ఇప్పుడు తీసి చూపిస్తా ఎంత రైస్ చాలా బాగా వచ్చిందో. దాన్ని చూడండి, చూపిస్తున్నాను చూడండి. పుల్లలు పుల్లలుగా ఉంటుంది అన్నమాట, బాగుంటుంది చూడండి. అసలు మెత్తగే కాదు. ఈ నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, bye all, see you tomorrow.